గత కొద్ది రోజుల నుండి విచిత్ర చేష్టలతో మీడియా, సామాజిక మాధ్యమాల్లో ప్రజల మధ్య చర్చగా మారిన నాగసాధు అఘోరి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇంతలా గుర్తు పెట్టుకోవడానికి కారణం తెలుగు రాష్ట్రాల ప్రజలకు లేడీ అఘోరి చుక్కలు చూపిస్తోంది. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో లేడీ అఘోరి దేవాలయాల్ని సందర్శించింది. ఆ తర్వాత కాంట్రవర్షియల్గా మాట్లాడుతూ తన దగ్గర ఉన్న శూలంతో జర్నలిస్ట్, పోలీసులపై అటాక్ చేసింది. దీంతో పోలీసులు ఆమెను తాళ్లతో బంధించారు. ఇక తాజాగా తన కూతురుని లేడీ అఘోరి వశపరుచుకుందని చెబుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఒక తండ్రి. అసలు ఈ లేడీ అఘోరి ఎవరు? ఆమెకు కనిపించకుండా పోయిన శ్రీవర్షినికి సంబంధమేంటి? నిజంగా లేడీ అఘోరి అమ్మాయిలతో ఆ విధంగా ప్రవర్తిస్తుందా? వంటి నమ్మలేని నిజాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ, ఆంధ్రాలో అఘోరీ మాతగా పరిచయమై ఆమె చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. ధర్మరక్షణ అంటూ పలుచోట్ల వివాదాలకు కేంద్ర బిందువుగా మారి వార్తల్లో నిలిచారు అఘోరి. నగ్నంగా సమాజంలోకి రాగా పలుచోట్ల పోలీసులు అడ్డుకోవటం, ఆత్మార్పణకు యత్నించటం ఇలా ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే కర్రలతో దాడులు, రహదారిపై బైఠాయించి హల్చల్, ఇలా ఎన్నో వివాదాలు ఆమె చుట్టూ సాగాయి. అఘోరి తెలంగాణలో అడుగుపెట్టిన సమయంలో ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో ఇంటర్వ్యూలు ఇచ్చి వార్తల్లో నిలిచారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం వచ్చానంటూ చెప్పిన అఘోరీ మాత అసలు విషయాన్ని పక్కన పెట్టి ఫేమ్ కోసం ప్రయత్నిస్తున్నారని విమర్శలు కూడా వినిపించాయి. ఆ క్రమంలో అఘోరీ అసలు చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేసింది మీడియా. ఆ సమయంలో అఘోరీ తెలంగాణలోని మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కృష్ణంపల్లికి చెందిన శ్రీనివాస్గా బయటకు వెల్లడైంది. దీంతో అఘోరీ మాత కూడా తాను బాల్యంలోనే అఘోరీ మాతగా మారినట్టు చెప్పేశారు. ఇప్పుడు ఆ మాటలన్నీ అబద్ధాలని ప్రచారం జోరందుకుంది. దానికి ప్రధాన కారణం అఘోరీ లేటెస్ట్ ఫోటో బయటకు రావడమే. అఘోరీ తండ్రి ఏలూరి చిన్నయ్య, తల్లి చిన్నక్క. వీరికి మూడో సంతానంగా శ్రీనివాస్ జన్మించాడు. శ్రీనివాస్కు ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు ఉన్నట్టు తెలుస్తోంది. వేమనపల్లి ఎస్సీ హాస్టల్లో 6వ తరగతి వరకు శ్రీనివాస్ చదువుకున్నట్టు సమాచారం. అఘోరీ మీడియా ముందుకు వచ్చి ఫుల్ ఇంటర్వ్యూలు ఇస్తూ కాంట్రవర్షియల్గా మాట్లాడటంతో ఇది ఎంతవరకు నిజమని అఘోరీ గ్రామస్తులను ఆరా తీస్తున్నారు. దీంతో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. అఘోరీ అలియాస్ శ్రీనివాస్ సుమారు 3 ఏళ్ల క్రితం వరకు గ్రామంలో ఉండేవాడని, చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ మాయమైనట్టు తెలుపుతున్నారు. తాజాగా విడుదలైన ఫోటోను చూస్తే ఆ ఫోటోలో గడ్డాలు, మీసాలు కలిగి ఉండటంతో గ్రామస్తులు చెప్పిన మాటలు వాస్తవమే అని అందరూ నమ్మటం మొదలుపెట్టారు. ఇక ముత్యాలమ్మ ఆలయంపై దాడి సమయంలో వెలుగులోకి వచ్చిన లేడీ అఘోరీ సనాతన ధర్మ పరిరక్షణ తన బాధ్యత అంటూ ప్రకటించారు ఆ టైంలో. అలా తెలంగాణలో అడుగుపెట్టిన కొద్ది రోజులకే పలు ఛానల్స్కి పదుల సంఖ్యలో ఇంటర్వ్యూలు ఇచ్చి కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. అంతవరకు ఓకే. కానీ ఈ లేడీ అఘోరీ నగ్నంగా తిరుగుతుండటంతో పలుచోట్ల వివాదాలు మొదలయ్యాయి. కార్తీక మాసంలో వైజాగ్ పర్యటనకు వెళ్లిన అఘోరీ మాతకు అక్కడి గురువులు వస్త్రధారణ పాటించాలని, సమాజంలో తిరిగే సమయంలో తప్పక పాటించాలని సూచిస్తూ అక్కడే బట్టలు వేసుకునేలా చేశారు.
ఇక అక్కడి నుండి శ్రీకాళహస్తికి వెళ్లిన సమయంలో అయితే వస్త్రధారణ పాటించకపోవటంతో సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. అక్కడ ఆత్మార్పణకు యత్నించటం, సాయంత్రం ఎర్రటి వస్త్రాలు ధరించి స్వామివారిని దర్శించటం చకచకా జరిగిపోయింది. ఆ తర్వాత ఆమె తిరిగే కారుకు ప్రమాదం, ఆ నెక్స్ట్ యాగంటికి కాలినడకన వెళ్లటం జరిగింది. అంతేకాదు, వేములవాడ ఆలయంలో దర్గాను సుత్తితో కొట్టి ధ్వంసం చేస్తానని ప్రకటించటం కూడా వివాదంగా మారింది. ఇక తెలంగాణలోకి ప్రవేశించిన అఘోరీ మాత శంషాబాద్లో ఆలయానికి వెళ్లిన సమయంలో పోలీసులకు ఆమెకు వాగ్వివాదం సాగింది. అనంతరం మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడితే ఊరుకోనని, పోలీసులు చర్యలు తీసుకోవాలని నానా రచ్చ చేసింది. అక్కడితో ఆగకుండా మహిళలపై అత్యాచారాలను పాల్పడే వారి మర్మాంగాలు కోసేస్తా అంటూ అనౌన్స్ చేసింది. ఏదో లోకాన్ని ఉద్ధరిస్తా అన్నట్టు మాటలు చెప్పిన ఈ లేడీ అఘోరీ ఇప్పుడు ఓ అమ్మాయిని వశం చేసుకుందనే వార్తలు హల్చలవుతున్నాయి. లేడీ అఘోరీ దగ్గర శిష్యరికం చేస్తున్న శ్రీవర్షిణి అనే అమ్మాయి గురించి ఆమె కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశారు. తమ కూతురు శ్రీవర్షిణి కనపడటం లేదని తండ్రి కోటయ్య మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమ కూతురుని లేడీ అఘోరీ కిడ్నాప్ చేసిందని కంప్లైంట్ ఇచ్చారు. అయితే గత కొన్ని రోజులుగా శ్రీవర్షిణి లేడీ అఘోరీ వద్ద ఉంటోంది. అయితే శ్రీవర్షిణి తాము చెప్పిన మాట వినడం లేదని ఆమె తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన కూతురికి మందు పెట్టి లేడీ అఘోరీ వశం చేసుకుందని తండ్రి కోటయ్య శ్రీవర్షిణి అన్న ఆరోపణలు వ్యక్తం చేస్తున్నాడు. అందుకే శ్రీవర్షిణి మా వద్దకు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇవాళ మంగళగిరి పోలీస్ స్టేషన్లో తమ కూతురు శ్రీవర్షిణి కనపడటం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే లేడీ అఘోరీపై శ్రీవర్షిణి అన్న పలు కీలక విషయాలు బయటపెట్టాడు. అఘోరీ నన్ను సెక్సువల్గా టార్చర్ పెట్టింది. ఒకరోజు మా ఇంట్లో ఉన్నప్పుడు మందు, కండోమ్స్ తీసుకురమ్మని ఫోర్స్ చేసింది. అఘోరీకి పొలిటికల్ లీడర్లతో కూడా కనెక్షన్ ఉంది. ఆమెను ఆర్థికంగా కొందరు నేతలు ఆదుకుంటున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు నా చెంపబుగ్గలు గిల్లటం చేసేది. నా బుగ్గలు కొరికింది. లేడీ అఘోరీ అమ్మాయి కాదు, మగ లక్షణాలు ఉన్న వింత జీవి అని చెప్పాడు. తమ చెల్లితో ఏకాంతంగా కూర్చొని ముద్రలు వేసేదని చెప్పుకొచ్చాడు. శ్రీవర్షిణి అన్న మా చెల్లిని ప్రతిసారీ ముద్దులు పెడుతూ ఇరిటేట్ చేసేది. మా మీద పడి బుగ్గలు నిమిరేది. ఇంట్లో ఉన్నన్ని రోజులు మమ్మల్ని సెక్సువల్ హెరాస్మెంట్ చేసింది. మా చెల్లి లేడీ అఘోరి ఏం చెబితే అదే చేస్తుంది. చెల్లిని లేడీ అఘోరి వశపరుచుకుంది. మా ఇంట్లో ఉన్నప్పుడు మా చెల్లిని తోడుగా పెట్టుకుని ఒక్క రూంలోనే ఉన్నారు. మా చెల్లి మానసికంగా బాగోలేదు. లేడీ అఘోరి మందు పెట్టి వశపరుచుకుంది. ఇప్పుడు మా చెల్లి మా ఫ్యామిలీ వద్దు, అఘోరి వద్దనే ఉంటా అంటుంది అని శ్రీవర్షిణి అన్న ఎమోషనల్ అవుతున్నాడు. తన చెల్లిని అఘోరి నుంచి విడిపించాలని పోలీసులను కోరుతున్నాడు. శ్రీవర్షిణి ఫ్యామిలీ మెంబర్స్ చేస్తున్న ఆరోపణలకు బలం చేకూర్చేలా ఓ కాల్ రికార్డు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే శ్రీవర్షిణి తన ఇష్టపూర్వకంగానే అఘోరీ దగ్గర దీక్ష తీసుకొని తనతో ఉంటున్నా అంటూ బాంబు పేల్చింది. తాను మైనర్ని కాదని, మేజర్ అని, తనకు నచ్చిన పని చేసుకునే రైట్ తనకుందని చెబుతోంది వర్షిణి. తనకు గాని అఘోరికి కానీ ఏం జరిగినా విష్ణు అనే తన ఫ్యామిలీ ఫ్రెండే కారణమని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చింది వర్షిణి.
ఇక వైరల్ అవుతున్న ఆడియో కాల్ రికార్డు తనదే అని, అఘోరీ ఆ రోజు రాత్రి తన కోసమే వచ్చినట్టు ఒప్పుకుంది వర్షిణి. అయితే అఘోరీ కేవలం ఫేమ్ కోసం, మీడియాలో రావటం కోసమే వింత వింత పనులు చేయటంతో పాటు సెన్సేషనల్ కామెంట్స్ చేస్తోందనే వాదనలు వినిపిస్తున్నాయి. సాధారణంగా అఘోరాలు కుంభమేళా, పుష్కర స్నానాల సమయంలో మాత్రమే కనిపించి ఆ తర్వాత ఎక్కడ ఉంటారో కూడా వారి జాడను తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారని, అసలు జనంలో కలవటానికి ఇష్టపడరని, అన్ని భౌతిక సుఖాలను వదిలేస్తారని. కానీ ఈ లేడీ అఘోరీ మాత్రం కారు, ఫోన్లు, సోషల్ మీడియా వాడుతోంది. ఈమె ఫేక్ అని అంటున్నారు. మరి లేడీ అఘోరీ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.